Hi friends, welcome to the my channel. చూసినంతనే పంచమహాపాతకాలన్నీ కూడా పటాపంచలయ్యే కోటిలింగేశ్వర ఆలయాన్ని మనం ఈరోజు తెలుసుకుని మహాపుణ్యాన్ని పొందుదాము. ఇప్పుడు మనం చెప్పబోయే కోటిలింగేశ్వర ఆలయానికి ఆ బ్రహ్మ విష్ణువులే ఆలయ ద్వారపాలకులుగా ఉంటూ ఎన్నో అద్భుతమైన శివలింగాలతో నెలవైన చూసినంతనే జన్మల పాపాలు పోయి ఆలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. పవిత్రమైన కృష్ణా నది తీరంలో భూలోక కైలాసంగా విరాజిల్లుతూ ఉన్న ఈ ఆలయము శ్రీ రాజరాజేశ్వర దేవి సమేత శ్రీ కోటి లింగేశ్వర స్వామి వార్ల దేవస్థానం. ఈ కోటి లింగేశ్వర స్వామి ఆలయము తాళాయపల్లె గ్రామము, తుళ్ళూరు మండలము, గుంటూరు జిల్లాలో ఉంది. ఈ గ్రామంలో ఆ మహాశివుడు కోటి లింగేశ్వర స్వామిగా కొలువుతీరి ఉన్నాడు. సకల సృష్టిని ఐశ్వర్యవంతము చేసేది ఆ ఈశ్వరుడు. సర్వం శివ శివమయం జగత్తు అన్నట్లు ఆ శివమయం కానిది, శివమయం లేనిది ఈ సృష్టిలో ఏదీ లేదని మనకు శివపురాణం చెప్తుంది. ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్న ఈశ్వర కృప వలనే సకల చరాచర జగత్తు మున్ముందుకు కొనసాగుతూ ఉంది. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన్య అన్న పంచకృత శక్తులతో పరమేశ్వర చైతన్యం ప్రకృతము అవుతుంది. అలాంటి ఆదిదేవుడు కోటి లింగేశ్వరుడిగా మహావైభవోపేతంగా కొలువు తీరిన దివ్యక్షేత్రము తాళాయపాలెంలో నెలకొని ఉంది. శ్రీ శైవక్షేత్ర ఆధ్వర్యంలో భారత ధర్మదేవత బ్రహ్మచారి శివస్వామి నేతృత్వంలో ఏర్పాటు అయిన ఈ దేవస్థానము భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. కృష్ణానది తీరంలో ఉన్న ఈ దేవస్థానానికి వెళ్ళేటువంటి మార్గము ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. ఈ ఆలయ తీరం కృష్ణా తీరము ఎంతగానో ఆకర్షిస్తుంది. భక్తులు కార్తీక మాసంలో ఇక్కడ స్నానాలు చేస్తారు. కార్తీక స్నానాలు, దీపారాధన ఈ కృష్ణా తీరంలో చేసి విశేషమైన పుణ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో ఇక్కడ భక్తుల సందడి బాగా ఉంటుంది. ఆలయం ఎదురు స్నానాలు, దీపారాధన చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్లుగా ఉంటుంది. కృష్ణా తీరంలో ఆహ్లాదభరిత ప్రకృతి రమణీయ మధ్యన ఈ ఆలయము ఉంటుంది. ఆలయ పరిసరాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. అంతేకాకుండా ఒకే దేవాలయంలో అనేక ఆలయాల సమాహారంగా ఈ దేవాలయం ఉంటుంది. ఈ శైవ క్షేత్రాన్ని సందర్శించే భక్తులకు ఓ విలక్షణమైన శివ సన్నిధానాన్ని దర్శిస్తున్న అనుభూతి కలుగుతుంది. ఈ కోటిలింగేశ్వర స్వామి వారి ఆలయంలో అనేక శివలింగ ఆకృతుల సమాహారాన్ని దర్శించడానికి రెండు కళ్ళు సరిపోవు. అష్టద్వారపాలకులతో, సప్త ధ్వజస్తంభాలతో, నంది పంచమాలతో కోటిలింగేశ్వర స్వామి ప్రతిష్ఠితులు అయి ఉన్నారు. ఈ ఆలయంలో ప్రధాన దైవము కోటిలింగేశ్వర స్వామి దర్శనం వలన కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది అని భక్తుల యొక్క ప్రగాఢమైన విశ్వాసం. ఈ కోటిలింగేశ్వర స్వామి ఆలయంలోని కోటి లింగాలను దర్శించుకోవడం వలన అన్ని రకాల కష్టాలు, బాధలు తొలగి జన్మ జన్మల పాపాలు నశించి అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. ఈ ఆలయ మూల విరాట్ కోటిలింగేశ్వర స్వామి లింగాకృతికి నలుదిక్కులా కూడా ఈశ్వర రూపాలు ఉంటాయి. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన్య రూపాలతో ఈ లింగం అలలాడుతూ ఉంటుంది. కోటి లింగేశ్వర స్వామి విశేషంగా పంచవర్ణ గోవుల గోమయంతో పంచ తయారైన పంచభస్మాలతో అభిషేకాన్ని నిర్వహిస్తారు. కోటిలింగేశ్వర స్వామి వారికి క్షేత్ర పాలకునిగా భద్రకాళి సమేత వీరభద్రస్వామి వ్యవహరిస్తారు. ఈ ఆలయంలోనికి శివయ్యను ధ్యానిస్తూ అడుగు పెట్టగానే కైలాసాన అడుగుపెట్టిన భావన కనబడుతుంది. ఈ ఆలయంలో ప్రధాన దైవము కోటిలింగేశ్వర స్వామి వారికి స్వయంగా అందరూ కూడా అభిషేకాలను చేయవచ్చు. ఈ ప్రధాన కోటిలింగేశ్వర స్వామి వారికి నాలుగు దిక్కుల నుంచి కూడా ప్రవేశం ఉంది. ఈ నాలుగు దిక్కులకు కూడా నాలుగు నామకరణాలు చేశారు. ఇక ఈ ఆలయ మూల విరాట్ కిందుగా పాతాళంగా పిలిచే గర్భాలయంలోనూ శివుడు కొలువు తీరి ఉన్నాడు. ఇక్కడ ఉన్న శివలింగం కిరీటధారణంతో ఎంతో విలక్షణంగా దర్శనమిస్తాడు. ఈ శివలింగం పక్కనే కుమారస్వామి ఉంటారు. అలాగే ఈ శివలింగం చుట్టూ అనేక వందల రసలింగాలు దర్శనమిస్తాయి. ఇక ఈ ఆలయం ఒకటో అంతస్తులోనికి వెళ్ళినట్లయితే ప్రధాన ఆలయం శివలింగంతో పాటు వివిధ రత్నాలతో రూపొందిన శివలింగాలు మనల్ని భక్తి పార్వశంలో ముంచెత్తుతాయి. ముందుగా రెండున్నర లక్షల విలువ చేసే స్ఫటికలింగం స్వాగతం పలుకుతూ ఉంటే ఆ పక్కనే మరకతం, మాణిక్యము, గోమేధికం వంటి వాటితో రూపొందిన శివలింగాలు కనబడతాయి. అలాగే ఒకటవ అంతస్తులో పృథ్వీలింగం, జలలింగం, అగ్నిలింగం, వాయులింగం, ఆకాశలింగం దర్శనమిస్తాయి. అలాగే ప్రపంచంలో ఉన్న అన్ని లోహ శివలింగాలు ఈ కోటిలింగేశ్వర స్వామి ఆలయంలో కనిపించడము అనేది ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. వాటిలో మహాలింగేశ్వరుడు, తామరలింగేశ్వరుడు, దారులింగేశ్వరుడు, మరకత లింగేశ్వరుడు, త్రిపుర లింగేశ్వరుడు, అరకోట లింగేశ్వరుడు, కాంశలింగేశ్వరుడు, నాగలింగేశ్వరుడు, నీలకంఠేశ్వరుడు ఇవన్నీ కూడా మనం భక్తి పార్వశంలో ముంచెత్తుతాయి. ద్వాదశ జ్యోతిర్లింగాల ఆకృతులు క్షేత్ర నామాలతో మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తాయి. ఇక ఆలయ ప్రాంగణంలో ఒక పక్క నవగ్రహాల ఆలయాలు నిర్మితమయ్యి ఉన్నాయి. నవగ్రహాలు వారి వారి కుటుంబాలతో సహా కొలువుదీరి ఇక్కడ మన కనువిందు చేస్తాయి. ఇక ఈ ఆలయ ప్రాంగణంలో శివ కుటుంబంతో కూడిన ఒక పెద్ద విగ్రహము, అంటే శివుడు, పార్వతి, విఘ్నేశ్వరుడు, కుమారస్వామి వారు కుటుంబంతో ఉంటుంది. ఈ పెద్ద విగ్రహం ముందునే నాగప్రతిష్ఠ విగ్రహాలు చూసేవారికి భక్తి భావంతో కనబడతాయి. అయితే ఇక్కడ భక్తులు కార్తీక మాసంలో విశేషంగా దీపారాధన చేస్తూ ఉంటారు. ఇక ఈ శివ కుటుంబం ఎదురు ఒక శివలింగం ఉంటుంది. ఇక్కడ ఉన్న శివలింగం ప్రత్యేకత ఏమిటి అంటే వెయ్యి నూట పదహారు శివలింగాలు ఒకే శివలింగంలో కొలువై ఉంటాయి. ఈ ఒక్క శివలింగానికి పాలతో అభిషేకం చేస్తే వెయ్యి నూట పదహారు శివలింగాలకు అభిషేకం చేసిన మహాపుణ్యం వస్తుంది. అందుకే భక్తులు శివలింగానికి ఇంటి దగ్గర నుంచే పాలు తీసుకుని వచ్చి స్వయంగా అభిషేకం చేస్తూ ఉంటారు. ఇక ఈ సహస్ర శివలింగ పాలు పోసే సమయంలో ఓం నమః శివాయ అంటూ అభిషేకం చేస్తారు. ఇలా చేస్తే కుటుంబంలో అన్ని శుభాలే జరుగుతాయి అని భక్తుల యొక్క విశ్వాసం. ఇక ఈ ఆలయంలో ప్రధాన ఆకర్షణ భగీరథుని కోరిక మేర ఆకాశం నుంచి గంగామాత భూమికి దిగి వస్తున్న సందర్భంలో ఆ మహాశివుడు తన జటాజూటాలతో బంధించడానికి నిలబడిన దృశ్యం అందరినీ ఆకర్షిస్తుంది. అలా ఆ మహాశివుడు గంగామాతను తన జటాజూటంలో బంధిస్తాడు. ఇదే ఈ ఆలయంలో పెద్ద విగ్రహం. ఈ విగ్రహం చుట్టూ అనేక శివలింగాలు దర్శనమిస్తాయి. భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఇక్కడ ఉన్న దృశ్యాలను తిలకిస్తూ ఉంటారు. ఇక ఈ ఆలయంలో ఒక మారేడు చెట్టు కింద ఒక శివలింగం, ఆ శివలింగం దగ్గర అనేక శివలింగాలు మనకు దర్శనమిస్తాయి. అలా దర్శించుకోవడం కూడా మహాపుణ్యంగా భక్తులు భావిస్తారు. ఇక ప్రధాన ఆలయం చుట్టూ కొన్ని శివలింగాలు దర్శనమిస్తాయి. ఇక ఈ ఆలయంలో ఒక పుట్ట ఉంటుంది. భక్తులు ఈ పుట్టలో పాలు పోసి నాగదేవతల అనుగ్రహాన్ని పొందుతారు. ఇక ఈ ఆలయంలో అనేక వందల శివలింగాల ప్రతిష్ఠ జరిగింది. ఆ దృశ్యాన్ని చూస్తే చాలు అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. ఇక్కడే అనేక శివలింగాల మధ్య వెయ్యి నూట పదహారు శివలింగాలతో చేసినటువంటి ఒక శివలింగం ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, welcome to my channel. చూసినంతనే పంచమహాపాతకాలన్నీ కూడా పటాపంచలయ్యే కోటిలింగేశ్వర ఆలయాన్ని మనం ఈరోజు తెలుసుకుని మహాపుణ్యాన్ని పొందుదాము.
భక్తులు ఇక్కడ అర్చన చేయించుకుంటారు. ఇక ఇక్కడే ఈ విగ్రహం పక్కనే అద్దంలో ఇంకో శివ విగ్రహం కనబడుతుంది.
ఇప్పుడు మనం చెప్పబోయే కోటిలింగేశ్వర ఆలయాన్ని ఆ బ్రహ్మాంశుడే ఆలయ ద్వారపాలకుడిగా ఉంటూ ఎన్నో అద్భుతమైన శివలింగాలతో నెలవైన చూసినంతనే జన్మల పాపాలు పోయి ఆలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక ఈ ఆలయంలో కాళీ విగ్రహం పెద్ద రూపంలో దర్శనమిస్తుంది. పార్వతీదేవి ఉగ్రరూపమే కాళికాదేవి. ఈమె సృష్టి చైతన్యానికి రూపం, కాల స్వరూపము. కాలం ఎప్పుడూ కూడా గతిశీలమే, అంటే నిరంతరం కూడా కొనసాగుతూ ఉంటుంది.
పవిత్రమైన కృష్ణానది తీరంలో భూలోక కైలాసంగా విరాజిల్లుతూ ఉన్న ఈ ఆలయము శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కోటిలింగేశ్వర స్వామి వార్ల దేవస్థానం.
అది చైతన్యానికి ప్రతీక. ఆ చైతన్యమే కాళిక. అది చైతన్యానికి ప్రతీక. ఆ చైతన్యమే కాళిక. అన్ని వర్ణాలను కూడా తనలో నింపుకున్న కాలరాత్రి ఈమె వర్ణము.
ఈ కోటిలింగేశ్వర స్వామి ఆలయం తాళాయపల్లె గ్రామం, తుళ్ళూరు మండలము, గుంటూరు జిల్లాలో ఉంది.
దారకుని వధించడానికి దుర్గాదేవి నుదుటి నుంచి క్రోధ జ్వాలమైన కాళికాదేవి జన్మించింది అని, రక్తబీజుడని రాక్షసుని సంహరించడానికి భయంకర రూపిణి అయి అవతరించింది అని దేవీ పురాణం, మార్కండేయ పురాణాలలో మన కథలు చెప్తూ ఉన్నాయి.
ఈ గ్రామంలో ఆ మహాశివుడు కోటిలింగేశ్వర స్వామిగా కొలువు తీరి ఉన్నాడు. సకల సృష్టిని ఐశ్వర్యవంతం చేసేది ఆ ఈశ్వరుడు. ఓం శివం శివమయం జగత్ అన్నట్లు ఆ శివమయం కానిది, శివమయం లేనిది ఈ సృష్టిలో ఏదీ లేదని మనకు శివపురాణం చెబుతుంది.
కాళికాదేవి నల్లని రూపము తమో గుణానికి ప్రతీక. ఒక చేతిలో ఆమె ఖండించిన అసురుని తల, ఖడ్గం, వరద అభయ హస్తాలతో దర్శనమిస్తుంది.
ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్న ఈశ్వర కృప వల్లనే సకల చరాచర జగత్తు మున్ముందుకు కొనసాగుతూ ఉంది.
అమ్మ శ్మశానంలో నర్తిస్తుంది. కాలము అంటే వినాశనం అనే అర్థం కూడా వస్తుంది.
సద్యోజాత వాసుదేవ అఘోర తత్పురుష ఈశాన్య అన్న పంచముఖ శబ్దంతో పరమేశ్వర చైతన్యం ప్రకటితము అవుతుంది.
ఆ వినాశనము అనివార్యమయ్యింది. సృష్టించబడిన ప్రతి వస్తువు కూడా నశించక తప్పదు. సృష్టించిన దాన్ని తిరిగి తనలోనికి లయం చేసుకునే శక్తి కాళిక.
అలాంటి ఆదిదేవుడు కోటిలింగేశ్వరుడిగా మహావైభవోపేతంగా కొలువుదీరిన దివ్యక్షేత్రము తాళాయపాలెంలో నెలకొని ఉంది.
ఆమె మహాకాలుని స్త్రీ రూపము. ఆమె మెడలోని పుర్రెల దండ దుష్టులను భయపెడుతుంది. ఇక ఈ విగ్రహం దగ్గర అనేక శివలింగాలు దర్శనమిస్తాయి.
ఈ శైవ క్షేత్ర ఆలయంలో ద్వాదశ ధర్మదేవత బ్రహ్మచారి శివస్వామి నేతృత్వంలో ఏర్పాటు అయిన ఈ దేవస్థానము భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది.
ఇక ఈ ఆలయం పక్కనే కాలభైరవుడి పెద్ద విగ్రహం ఉంటుంది. ఇది ఈ ఆలయానికి ప్రధానమైన ఆకర్షణ. కాబట్టి చూసినంతనే ఎన్నో జన్మల పాపాలు పోయి ఈ కోటిలింగేశ్వర క్షేత్రాన్ని ఎలా చూసినా కానీ కోటి జన్మల పుణ్యమే.
కృష్ణానది తీరంలో ఉన్న ఈ దేవస్థానానికి వెళ్ళేటువంటి మార్గము ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. ఈ ఆలయ తీరం కృష్ణానది తీరం ఎంతగానో ఆకర్షిస్తుంది.
ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శిస్తే మీ ఇంట్లో అన్నీ కూడా శుభాలే జరుగుతాయి.
భక్తులు కార్తీక మాసంలో ఇక్కడ స్నానాలు చేస్తారు. కార్తీక స్నానాలు, దీపారాధన ఈ కృష్ణా తీరంలో చేసి
Sri Chaitanya Prabhu Nityananda.
ఆలయం ఎదురు స్నాన.